పరిశుద్ధుడైన దేవుని నామానికే మహిమ కలుగును గాక. మన ప్రభు అయిన క్రీస్తు నామములో మీ అందరికీ కూడా వందనాలండి. మీ అందరూ కూడా దేవుని యొక్క ఆశీర్వాదంతో నింపబడాలని కోరుకుంటున్నాను. మరి మా జీసస్ బ్లెస్సింగ్ అనే ఈ ఛానల్ని ఇంతవరకు ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోవాల్సిందిగా ప్రభు నామంలో కోరుకుంటూ, మరి ఈ వాక్యానికి ఒక లైక్ చేసి షేర్ చేయవలసిందిగా ప్రభు నామంలో మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఇక వాక్య సందేశంలోకి వెళదాం. ఈరోజు ఉపవాసం చెల్లిస్తున్న వారందరూ కూడా ప్రభు యొక్క ఆశీర్వాదం పొందుకోవాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ వాక్య ధ్యానంలోకి వెళ్తే, అసలు మనం చేసే ఉపవాసము ఎలాంటి ఉపవాసము, ఉపవాసం చేస్తున్న వ్యక్తి ఎలా ఉండాలి, ఆయనకి ఉండవలసిన లక్షణాలు ఏంటి అన్నదే ఈరోజు మన వాక్యం. దేవుని స్తోత్రం కలుగును కాక. ఈ వాక్యాన్ని చివరి వరకు వినండి. విని దేవుని యొక్క ఆశీర్వాదం పొందుకోవాల్సిన ప్రభునామంలో కోరుకుంటున్నాను. వాక్యానికి వెళ్ళే ముందు ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. ప్రేమ స్వరూపుడా, దయగలనైనా నీ దయగల నామాన్ని బట్టి స్తోత్రం చెల్లిస్తున్నాను. నీ కృప వాత్సల్యత మా అందరి మీద ఉంచమని ప్రార్థిస్తున్నాను. అయ్యా, ఇదిగోనైనా ఈ యొక్క సమయంలో నీ వాక్యాన్ని వింటున్న బిడ్డల్ని, అలాగే ఈ వాక్యాన్ని బోధిస్తున్న నన్ను కూడా నీ శిలువ చాటును మరుగుపరుచుకొని జ్ఞానాన్ని దయచేయమని క్రీస్తు నామములో అడుగుతున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరులారా, దేవుని దగ్గర ముఖ్యంగా క్రైస్తవులు ఎలా పడితే అలా జీవించే హక్కు మనకు లేదు.
ఎవ్వరూ భరించలేరు.
ఒకవేళ అలా జీవించినా అది మనకు ప్రతిఫలం ఇవ్వదు.
మరి
వేరొక మనుషుల యొక్క పద్ధతులు మనకు వద్దు. వాళ్ళు ఎలా జీవించినా మనం వాళ్ళకి ఆటంకం పరిచే అధికారం మనకు లేదు. కానీ మనకంటూ ఒక ఒక లెక్క ఉంది, మనకంటూ ఒక పరిమితి ఉంది, మనకంటూ ఒక పొజిషన్ ఇచ్చారు దేవుడు. అందుకే మనల్ని ఏమంటుందంటే బైబిల్ పరిశుద్ధులు అంటుంది. దేవుని స్తోత్రం. కానీ నిజం చెప్పుకోవాలంటే మనం అందరం పాపులమే, మనమే కాదండి, ఈ భూమి మీద జీవిస్తున్న ప్రతి మనిషి పాప పాపాత్ముడే. కానీ మనకు మాత్రం ప్రభు ఏం ఇచ్చాడంటే, పరిశుద్ధత పొందినవాడా, నీవు ప్రత్యేకించబడిన మనుషుడవు, నీవు నిన్ను వేరు చేయబడిన కుటుంబము అని మనకు ఒక ప్రత్యేకత ఇచ్చాడు.
గొప్ప విశ్వాసాన్ని ఆయన అలాంటి విశ్వాసం త్యాగం
ఎందుకు ఇచ్చాడు
ఆనందించగా ఆయన మరి
అని చూస్తే, ఈ ఉపవాసం చేయడము ఎలాంటి వారు చేయాలి ఈరోజు?
దేవుడు
ఎందుకంటే ఉపవాసం చేయడం చాలా సులువైపోయిందండి ప్రతి ఒక్కరికి కూడా.
అయినా లేదు.
తప్పు చేసిన
మనుషుల యొక్క తలంపు ప్రకారంగా చేస్తున్నారే కానీ దేవుని యొక్క తలంపు ప్ర తలంపు ప్రకారంగా ఎవరూ ఉపవాసం చేయట్లేదు ఈ తరంలో.
వాగ్దానం ఆ తప్పు
ఎందుకంటే మనకు అనుకూలమైన ఉపవాసాలు మనం చేస్తున్నాం. అంటే సమయాన్ని
ఆ కాలంలో భక్తి ప్రార్థన
సమయాన్ని ఉపవాసం అనేది ఎలా చేయాలి, ఎంతవరకు చేయాలి అని మనం చూసినప్పుడు కొన్ని డౌట్స్ మనకు వస్తుంటాయి.
వినండి అందరూ. గొప్ప
ప్రభు చెప్పిన ఉపవాసం ఏంటి, మనం చేస్తున్న ఉపవాసం ఏంటి, ఆయన చెప్పిన సమయం ఏంటి, మనం చేస్తున్న సమయం ఏంటి అని చూసుకుంటే కొంతమంది తెల్లవారుజామున పెట్టుకుంటారు, అది ఉపవాసం.
సమయాన్ని ప్రార్థన ఒక్కరిని
కొంతమంది మధ్యాహ్నం వరకు పెట్టుకుంటారు, అదొక ఉపవాసం.
ఏమైనా నాశనమైపోయి
మరికొంతమంది సాయంకాలం రాత్రిలో పెట్టుకుంటారు, అది కూడా ఉపవాసమే.
పరుడా
ప్రార్థనలు, ఉపవాస ప్రార్థనలు అంటే ఏంటి?
యెహోవా దేవుని
ఒక పూట భోజనం చేసేసి భోజనం చేసిన అనంతరము ఉపవాసం చేయడం, సాయంకాలం ఉపవాసం.
దేవుడా అని మీరు దేవుడు
అయినా దేవుడు ఆశీర్వదిస్తున్నాడు.
అని
అసలు ఉపవాసం చేసే వ్యక్తి ఎలా ఉండాలి, ఆయన ఏ పరిధిలో ఉండాలన్నదే ఈరోజు వాక్యంలో చూసుకుందాం.
ఆయన లేదు.
దేవుని స్తోత్రం, హల్లెలూయా.
అక్కడే హతం
దేవుని దగ్గర వెళ్ళడం అంటే అంత సులువైన పద్ధతి కాదండి. అంత సులువుగా మనిషి మానవుణ్ణి దర్శించడు, దర్శించలేడు. కానీ ఇప్పుడు అదంతా తారుమారైపోయింది. ఎందుకంటే కేవలము తన కుమారుడైన, తన అద్వితీయ కుమారుడైన క్రీస్తు వచ్చినప్పటి నుంచి మన జీవితాలను మార్చాడు కనుకనే మనకింకా అహంకారం పెరిగిపోతుంది, మనకింకా అలవాట్లు పెరిగిపోతున్నాయి, మనకింకా పద్ధతులు వచ్చేసాయి.
ఈజీగా
కానీ పూర్వపు దినాలలో ఎలా పడితే అలా ఉపవాసం చెల్లిస్తే ప్రభు అంగీకరించేవాడు కాదు. కనుకనే పూర్వీకులు గోనె బట్ట కట్టుకొని బూడిద రాసుకునేవారు, అదొక అదొక పద్ధతి.
ఇలాంటివన్నీ కూడా
మరికొందరు కన్నీళ్లతో ప్రార్థన చేసేవారు, అదొక పద్ధతి. కానీ ఇప్పుడు అవన్నీ పోయి మన ఇష్టానుసారమైన ఉపవాసం చేసుకుంటూ దానికి ఒక పేరు పెట్టుకున్నాం ఇంగ్లీష్లో లెంట డేస్.
ఆయనకు రోషం ఆయన మరి ఇంత రోషం
ఏంటండి లెంట డేస్? నలభై దినాలు ఉపవాస ప్రార్థనలు అని మనం పెట్టుకున్నాం.
వచ్చేటప్పటికి ఆయన రోషం
అసలు ఈ యొక్క ఉపవాస ప్రార్థన చేస్తున్నవాడు ఏ పద్ధతిలో ఉన్నారు అన్నదే మరి వాక్యం చూసుకుంటే నిర్గమకాండం మొదటగా నిర్గమకాండము పంతొమ్మిది అధ్యాయము ఇరవై వచనాన్ని మనం గమనించినట్లయితే, నిర్గమకాండము పంతొమ్మిది అధ్యాయము ఇరవై వచనంలో చూస్తే అక్కడ అంటారు కదా, సినాయి పర్వతం మీద యెహోవా దిగి వచ్చినప్పుడు, ఏంటి సినాయి పర్వతం మీదకి యెహోవా దిగి వచ్చినప్పుడు మోషేని పిలుస్తాడు.
చాలా ఈ మధ్య మనం మామూలు అయితే కాదు. నాకు కానీ ఆయన రోషం తెలిస్తే అంటే
మోషేని పిలిచి నీవు ఈ పర్వతం మీదకి రావాలి అనగా మోషే ఆ పర్వతం ఎక్కి వెళ్తాడు.
ఆ పట్టు ఆకాశ ఈవిడ కూడా
ఇక్కడ ఒక చిన్న లాజిక్ మనం నేర్చుకోవాలి.
ఒక చిన్న వెలుగు తన మంచి అంతా
మనం ఎక్కడికైనా వెళ్తున్నామంటే అనుకుందాం, ఒక ఫంక్షన్కి వెళ్తున్నాం, అని లేదంటే ఒక షాపింగ్కి వెళ్తున్నాం, లేకుంటే అలాగా బయట షికారు చేయడానికి వెళ్తున్నాం.
ఒక తాగుని ప్రభు విషయంలో శ్రేష్టమైన దేవుడు మనల్ని కూడా గర్భములాగా చాలా కష్టపడి మంచి సిద్ధపాటు కలిగి దేవుడు
ఎలా పడితే అలా వెళ్ళిపోతామా? ఏమండి, ఎలా పడితే అలా వెళ్ళిపోతామా? మనం సిద్ధపాటు కలిగి వెళ్తామంటే మంచి వస్త్రములు ధరించుకొని చక్కగా మన స్త్రీలైతే మా ముఖాలకి మేకప్ వేసుకొని, మంచి బట్టలు, పురుషులైతే మంచి డ్రెస్ వేసుకొని హుందాగా చక్కగా వెళ్తారు.
నష్టపడి
అది ఫంక్షన్ కావచ్చు, లేకుంటే బయట మా బయట షాపింగ్ మాల్ కావచ్చు, లేకుంటే ఏదైనా ఏ పార్క్ అన్నా కావచ్చు, లేకుంటే వారు ఎక్కడికైతే వెళ్ళాలనుకున్నారో ఆ వినోదమైన స్థలానికి వెళ్ళినప్పుడు ఎలా పడితే అలాగే వెళ్ళిపోరు కదా.
మానవ జన్మకు ఏది
వాళ్ళు సిద్ధపాటు కలిగి మంచి డ్రెస్ వేసుకొని నలుగురు ఆకర్షించేటట్లుగా తనను తాను చేసుకొని అప్పుడు వెళతారు.
ఆయన మానవ ఎనిమిది తర్వాత తొమ్మిది నెలలు అందులో
మరి ప్రభు పిలిచాడు కదా, ప్రభు పిలిచినప్పుడు
సిద్ధపడతాడు. ప్రభువులో కూడా
ఈ మోషే ఎలా వెళ్ళాడు? సిద్ధపాటు కలిగి వెళ్ళాడు. ఏంటి ఆ సిద్ధపాటు?
ఆయన భరించాడు.
అసలు మనం క్రైస్తవులుగా మనం ఉపవాసం చెల్లిస్తున్నాం కదా, ఉపవాసం చెల్లించిన వాడు ఏ సిద్ధపాటు కలిగి ఉండాలన్నదే ఈరోజు వాక్యం ద్వారా మీకు తెలియజేస్తున్నాను. జాగ్రత్తగా వినండి.
ఎంత కష్టమైందో
పంతొమ్మిది అధ్యాయం నిర్గమకాండం ఇరవై అధ్యాయంలో ప్రభు సత్తార సీనా పర్వతం మీదకి రాగానే తనను మోషేని పిలవగానే ఆ పర్వతం ఎక్కాను అని ఉంటుంది అక్కడ.
తండ్రికి కూడా
అయితే ఎక్కే ముందు సిద్ధపాటు కలగాలి కదా. ఎలాంటి సిద్ధపాటు కలగాలి?
మాటకు బోధకున్నారు.
కీర్తనదారుడు రాసినటువంటి కీర్తన భాగము ఇరవై నాలుగో అధ్యాయము ఇరవై నాలుగో అధ్యాయము అక్కడ మనం వాక్యాన్ని చూసినప్పుడు ఒక వాక్యం మనకు కనిపిస్తుందండి, చక్కటి వాక్యం.
నీవే నా పాప రక్తము నీకు వ్యాధి భారం రోగ భారం, రకరకాల సమస్యల భారాలు, ఇవన్నీ కూడా
ఏంటి ఆ వాక్యము అంటే అంటారు కదా మూడు నాలుగు వచనాల్లో,
చక్కగా గాలిని పీల్చుకొని చక్కగా
యెహోవా పర్వతం మీదకి ఎక్కగలిగిన వాడు ఎవడు?
ఈ భారం
మొదటి క్వశ్చన్, మూడో వచనం, ఇరవై నాలుగు అధ్యాయం కీర్తన భాగం మూడో వచనం.
మనకున్న భారాన్ని భారం నా పైన
యెహోవా పర్వతం మీదకి ఎక్కగలిగిన వాడు ఎవడు అంటే దావీదు వేసుకుంటున్నాడు, తనకు తానుగా వేసుకుంటున్నాడు ప్రశ్న.
ఎక్కడైనా ఉంటారు.
రెండోది రెండోది
ప్రభుత్వంలో అమలు చేసే శిక్ష ఒకవేళ కుమారుడు తప్పు ఆ తల్లి చేస్తుందా?
అతని యొక్క సన్నిధికి సన్నిధిలో నిలవగలిగిన వాడెవడు?
చట్టం ఒప్పుకుంటుందా? ఒప్పుకోదు. పాప శిక్ష వారే పొందాలనేది
ఈ రెండు క్వశ్చన్లకు సమాధానం ఉందా మన దగ్గర ఈరోజు? ఉపవాసం చేస్తున్న ఓ క్రైస్తవుడా, నీ దగ్గర ఈ సమాధానం ఉందా?
కాబట్టి కదా దేవుడు పాప భారాన్ని
అక్కడ ఏమడిగాడండి? యెహోవా పర్వతం మీదకి ఎక్కగలిగిన వాడేవాడు?
మనం అనుకుంటాం చాలా చాలా
రెండోది, అతని సన్నిధిలో నిలవగలిగిన సత్తా దమ్ము ఉన్నవాడు ఎవరు? ఎందుకన్నాడన్నమాట?
తర్వాత మనం తలెత్తుకోవడానికి
ప్రభు యొక్క ప్రభు అంటే ఎవరు? అగ్ని.
ఎందుకంటే
అగ్ని దగ్గర ఎవరన్నా నిలబడ నిలబడగలరా? కానీ మోషే ఎక్కెళ్ళాడు ఆ పర్వతం మీదకి, సీనాయి పర్వతం మీదకి.
మరి
అంటే ఇక్కడ క్వశ్చన్ వేస్తున్నారు కదా, ఈ క్వశ్చన్కి సమాధానం ఏంటంటే అక్కడ కింద అంటాడు నాలుగో వచనంలో, నిర్దోషమైన ఏంటండి నిర్దోషమైన మనస్సు కలిగి హృదయంలో ఎటువంటి కపటం లేకుండా ఉండేవాడు, ఎవరి మీద లేని మాటలు చెప్ప చెప్పలేనివాడు, ఇట్టి మనస్సు కలిగిన వాడు మాత్రమే పర్వతం మీదకి ఎక్కగలడు అని అర్థం.
కూడా మన పనులు నోటి మాటలు మాటలు రోజులు ఉంటాయి. ఉదయం నుంచి సాయంత్రం వరకు విసిగిపోయే పరిస్థితి. విసిగిపోరు.
దేని స్తోత్రం. నాలుగో వచనంలో ఉన్నాయి కదండి ఆ మాటలు. మనం చూస్తే ఎవరు ఎక్కగలరు?
పర్వతానికి
శుద్ధ మనసు కలిగిన వాడు,
పరిసయ్యులు చాలా కష్టంగా ఉంది.
పాపం చేయలేని చేతులు గలవాడు, హృదయంలో కపటం లేనివాడు మాత్రమే ప్రభు సన్నిధికి వెళ్ళగలడు.
తప్పుగా చేసిన వీరందరికీ ప్రవక్తను పంపించిన
ఇది ఆన్సర్. ఈరోజు మనం ఉపవాసం చేస్తున్నాం కదా, నువ్వు సన్నిధికి ఎలా వస్తున్నావు?
యెహోవా చేతిలో
నీ హృదయంలో కపటం కలిగి, అహంకారం కలిగి, మోసంతో నిండి మాటలు నీలో దాచుకొని ప్రభు దగ్గరికి వస్తున్నావు.
ఆయన కుమారుని
అయినా నిన్ను చేరదీస్తున్నాడు ప్రేమతో. ఎందుకంటే యెహోవాకు మనకి మధ్య
లేదు.
క్రీస్తు ఉన్నాడు.
లేదు కానీ
కనుకనే మనము ఎన్ని పాపాలు చేసినా ఆయన క్షమిస్తున్నాడు, నీకు ఒక అవకాశం ఇస్తున్నాడు. కానీ ఆ రోజుల్లో అలా ఉండేది కాదు. పాపం చేసేవానికి వారిని తండ్రి శిక్షించేసేవాడు.
మరి
కనుకనే చాలా పవిత్రమైన మనుషులుగా ఉండేవారు.
చేసుకుంటాం మన వాడుక మాటలు. కాబట్టి
ఆయన గుడారంలోకి వెళ్ళి
క్రీస్తుకైతే
ఏంటి ధూపం వేస్తున్న వ్యక్తి చాలా జాగ్రత్తగా ఉండేవాడు.
మహాకార్యాన్ని, దానికి ఎక్కడ కూడా
అందుకే జకరియా కాలంలో ఏం చేసేవారంటే, యోహాను గారు తండ్రి అయినటువంటి జకరియా గారు సేవ చేసిన దినాల్లో ఏం చేసేవారంటే, ఆ ఆ యొక్క గుడారం లోపలికి వెళ్ళే వ్యక్తి వీళ్ళు ఏం చేసేవారు, ఒక తాడు కట్టి అది నడానికి కట్టి ఆ తాడుకి అక్కడక్కడ గంటలు కట్టేవారంట.
ఆయన యొక్క మాటలు ప్రకారముగా ఆయన కుమారుడు విలువ ఎందుకంటే
ఎందుకు? ఈయన ధూపం వేస్తున్నప్పుడు ఆ గంటలు మోగితే బయట నిలబడిన వారు, ఎక్కడ వాకిట్లో ఆవరణలో నిలబడిన వారు, ఆ వాకిట్లో నిలబడిన వారికి శబ్దం వినిపిస్తే ఆ మనిషికి ఏం జరగలేదు, బ్రతికే ఉన్నాడు అని.
ప్రవక్త
ఒకవేళ ఆ గంటలు మ్రోగడంగానే ఆగిపోయి అనుకోండి, ఆ మనిషిని ప్రభు చంపేశాడని అర్థం.
తెలిసి చనిపోయాడని
కనుకనే ఒక ఆనవాలుగా ఆ గంటలు కట్టి, అంటే అంత పవిత్రంగా ప్రభు సన్నిధికి వెళ్ళేవారు ఆనాటి మనుషులు.
కూడా మనం చేయాల్సిన పని
మరి ఈరోజు మనం అంటే ఉపవాసం అలా చెల్లించేవారు వాళ్ళు, అంత భయము భక్తితో చెల్లించేవారు. ఈరోజు భయం ఉంటే భక్తి లేదు, భక్తి ఉంటే భయం లేదు. మనం మనం పెట్టుకున్న పేరేంటి దానికి? ఉపవాసం, లెంటడేస్, ఉపవాస దినములు.
నీకు శ్రమలు నీకు నాకు
ఇది ప్రభు క్షమిస్తున్నాడా? ఆలకించ నేర్చుకున్న ఒకసారి.
శ్రమ కాదు. ఇది వారి
ప్రభు క్షమిస్తున్నా అంటే ఎందుకు క్షమించడండి? క్షమిస్తున్నాడు.
మానవ జీవితానికి
కానీ ఒక దినాన్ని అది నిన్ను పాపిగా దోషిగా నిలబడుతుంది. జాగ్రత్త. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ అంటున్నాడు, నాయనా నీ సన్నిధికి ఎవరెక్కగలరయ్యా?
ఉందంటే
నీ దగ్గర ఎవరు నిలబడగలరు?
మరలా ఇది రెండు
అని సమాధానం కూడా అక్కడే ఉంటుంది. ఆ హృదయంలో కపటం లేని వారు, నిర్ నిర్దోషం కలిగిన వారు, పాపం చేయలేని చేతులు కలిగిన వారు మాత్రమే అక్కడ నిలవగలరు. మోషే పాపం చేశాడా? మరి చేశాడు కదండి. చేయలేదా పాపం? మోషే పాపం చేయలేదా? చేశాడు. కానీ ఆ పాపాన్ని పరిహార్థం చేసుకున్నాడు. అప్పట్లోనే ఒప్పుకున్నాడు ఒప్పుకున్నాడు ప్రభు దగ్గర పశ్చాత్తాపడ్డాడు. కనుకనే మోషేని ప్రభు క్షమించాడు. దావీదు గారు పాపం చేశారు. ఆ పాపాన్ని దేవుడు క్షమించినట్లుగా దావీదు తన యందు భయము భక్తి కలిగి జీవించాడు. కనుకనే దావీదుని ఎంచుకున్న దేవుడు మోషేని కూడా ఎంచుకున్నాడు. అప్పటి నుంచి మళ్ళీ వారు పాపం అనే ఆ ఊబిలోకి దిగడం కానీ, పాపం అనే ఆలోచన వారిలోకి రాకుండా చేసుకోవడం కానీ, రప్పించుకోవడం కానీ వాళ్ళు చేయలేదు, విడిచిపెట్టేశారు పూర్తిగా. అందుకే తండ్రికి, పరమ తండ్రికి ఇష్టలుగా జీవించేవారు. దేవుని స్తోత్రం. ఎందుకు ఇష్టలుగా జీవించారు అంటే సమస్తాన్ని వాళ్ళు విడిచిపెట్టేసుకున్నారు. అసలు పాపం అనే తలంపే చేతులతో కాదు, పాపం అనే తలంపే వాళ్ళ హృదయంలోకి రాకుండా చేసుకొని వారు నిర్దోషులుగా ఎంచబడ్డారు. కనుకనే ఆ సీనాయి పర్వతం మీదుగా ఒక మనిషి దేవుడి దగ్గరికి వెళ్ళ వెళ్ళగలిగే శక్తి సంపాదించుకున్నాడు. అది ఉపవాసం. అది నిజమైన ఉపవాసం. ఈరోజు మనం చేస్తున్నది నిజమైన ఉపవాసం కాదు, మనకు తెలుసు. అయినా మనం ప్రతిఫలం ఇస్తున్నారు దేవుడు. అయితే ఆ కొండ మీదకి వెళ్ళిన మోషే ఏమని కోరుకున్నాడు? ప్రభువా, ఇదిగో నాకు చక్కటి కుటుంబం కావాలి, మంచి మంచి పిల్లలు కావాలి, నేను పొజిషన్ మంచి పొజిషన్లో ఉండాలని కోరుకున్నాడా? లేదు. ప్రభు ఏమి చెప్పాడు అది మాత్రమే చేశాడు. ఇస్రాయేల్ ప్రజల కోసం ఆయన ఎంతగానో బాధపడ్డాడు. ఇస్రాయేల్ ప్రజలు పాపంలోకి దిగకుండా వారిని పవిత్రులుగా ఉంచడానికి మోషే కూడా ఎంతో ప్రయత్నం చేశాడు. కనుకనే మోషేకి దే దేవుడికి మోషే ఇష్టడుగా జీవించగలిగాడు. ఈరోజు మనము ఉండగలుగుతున్నామా? మన చేతులు పాపం చేస్తున్నాయి, మన కళ్ళు పాపం చేస్తున్నాయి, మన నోరు పాపం చేస్తుంది, నీ మాట పాపం చేస్తుంది, నీ హృదయ తలంపులు పాపం చేస్తున్నాయి. అయినా నువ్వు ఉపవాసం చేస్తుంటే ప్రభు అంగీకరిస్తున్నాడు. ఇదే ఇదే మనిషికి దేవుడి పట్ల ఏ ఏమి లేదండి, నిరీక్ష లేకుండా పోయింది.
అన్నప్పుడు అయితే నీ ఒకటే సరిపోతున్నాడు.
నేను ఎన్ని పాపాలన్నా చేయొచ్చు, ప్రభువుకు ఒక కృతజ్ఞత కూడి పెట్టుకుంటే పాపాలన్నీ క్షమించేస్తాడు.
దేవుడు మాట ప్రతి సహోదరుడైన దేవుని కుమారుని గ్రహించిన పేతురు
ఎందుకంటే వాక్యం ఉంది కదా, మీ సమస్త భారాన్ని మోసే మోసేవాడు నేను ఉన్నాను, మీ పాపాలు క్షమించడానికి వచ్చాను అని క్రీస్తు చెప్పాడు కదా. ఆ మాట పట్టుకొని ఇష్టానుసారంగా జీవిస్తున్నారు.
చేసినప్పుడు క్రీస్తు
కానీ ఆ రోజుల్లో అలా ఉండేది కాదండి, వణుకుపోయేవారు.
ఒకటి
అందుకే యెషయా గ్రంథంలో అంటాడు, నా సన్నిధిలో మీరు వణుకుతూ కనిపించాలి నా కంటికి, వణుకు వణుకుతుండాలంటాడు.
నేను ఎదుగుతున్నాడు.
ఈరోజు ఎవరైనా వణుకేవారు?
వాడు పెట్టుకునేటప్పటికి
ఉపవాసం చేస్తున్న వారు ఎంతమంది వణుకుతున్నారు, ఎంతమంది భయపడుతున్నారు, ఎంతమంది తిరిగి ఆ పాపలో పాప గోపంలోకి వెళ్లకుండా ఉంటున్నారు.
సిలువలో కోరి చూసినట్లు లేఖనం పేతురు
ఉపవాస గడియ అయిపోయిన వెంటనే యథాస్థితిగా వారు పాత జీవితంలోకి వచ్చేస్తున్నారు.
ఆయన పని
దానికి పెట్టుకున్న పేరు ఏంటంటే ఉపవాస ప్రార్థన.
ఇప్పటిలో పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాడు.
ఇది దేవుడు అంగీకరించడానికి ఖచ్చితంగా.
ఆలోచన లేకుండా మరణానికి
ఒకవేళ అంగీకరించిన ఏదో ఒక రోజుని నీ పాపమే నిన్నేం చేస్తుంది?
బహుశా తన తన గ్రహించాడు.
చీకటిలోకి తోసేస్తుంది.
ప్రభు యొక్క విషయాన గమనించాడు.
జాగ్రత్త,
ఆయన యొక్క అంతరంగం చూశాడు.
జాగ్రత్త. అందుకంటున్నాడు, పవిత్రమైన చేతులు కలిగిన వాడు, మనసులో ఏ కపటం లేనివాడు, ఎవరి మీద లేనిపోని ఇచ్చకు మాటలు చెప్పలేని వాడు, అబద్ధం పలకలేని వాడు మాత్రమే నీ పర్వతంలో నీ పర్వతానికి ఎక్కగలడు తండ్రి, నీ సన్నిధికి రాగలడు అని అక్కడ వేసి ఇక్కడ వేసిన ప్రశ్నకు అక్కడ సమాధానం చెప్తున్నాను.
దేవుడు మాట సిలువలో ఈ మాటలను కనపడింది కాబట్టి అతడు పారిపోయాడు.
ఈరోజు చాలామంది ఇష్టానుసారమైన ప్రార్థన చేస్తున్నారు, ఇష్టానుసారంగా ఉపవాసం చెల్లిస్తున్నారు.
మనం ఏం చేస్తాం చూడండి, సువార్త వింటాక మాట్లాడదు.
ప్రియ సంగమా, గమనించుకోండి.
సువార్త వినేటప్పుడు చాలా అభిప్రాయంగా
తీయగా ఉన్న మాటలు కవ్వించి నవ్వించే మాటలు కాదని వాక్యం అంటే.
ఎలాంటి శ్రద్ధ అనేది
వాక్యంలో క్రైస్తవులు ఉతక స్నానం చెయ్యాలి.
ఆసక్తిగా మనం ఉంటే
మామూలు స్నానం వేరు, ఉతక స్నానం అంటే ఏంటో తెలుసా?
మరి వెలుపలికి వచ్చినప్పుడు నీవు
ఐదైదు సార్లు బాగా ముంచి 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 మురికంతా పోయే వరకు కూడా ఎలాగైతే మన బట్టలు శుద్ధి చేసుకుంటామో వాక్యంలో కూడా ప్రతి క్రైస్తవుడు క్రైస్తవురాలు అలాగ శుద్ధి చేయబడాలి.
యథార్థ జీవితంలో భక్తిలో మనమందరం కూడా ఉన్నాం.
అది ఉపవాసం.
కానీ భక్తిలో మనం
ఉపవాసానికి అర్థం లేదు, ఎందుకు చేస్తున్నారో అర్థం తెలియదు, అసలు ఈ ఉపవాసం ఇలా చేస్తే ఏమవుతుందో తెలియదు, అసలు ఉపవాసం అనే ఆ దినాన్ని ఎలా పాటించాలో తెలియదు ఈనాటి క్రైస్తవుడికి. చాలామందికి తెలియదండి, చాలామందికి తెలియదు. అందరూ చేస్తున్నారు, నేను చేస్తున్నాను.
అర్థం చేసుకోలేక
నీ ఉపవాసం చెల్లిస్తున్నప్పుడు నీ నోటిలోంచి నేను ఈరోజు ఉపవాసం ఉన్నాను అని పలకొద్దన్నాడు. నీ ఉపవాసం ఉన్నట్టుగా ఎవరికి కనిపించకూడదని ప్రభు చెప్తే ఊరంతా చాటుకుంటుంటాము ఈరోజు.
దేవుడు నీకు అవకాశం నాకు అవకాశం ఇచ్చాడు.
అది ఉపవాసమా? అది దాన్ని మనం పెట్టే పేరుటి ఉపవాస కూడికలు.
ఆయన యొక్క సువార్తను మనకు అనుకూలమైన
పెద్ద బోర్డు పెడతారు ఒక్కొక్కరు, ఉపవాస కూడికలు.
అనుకూలమైనప్పుడు మనకు
ఎప్పుడు? రాత్రి కాలంలో.
పరిచర్యను ఆయన ప్రేమించడానికి లాగున చూడండి, ఈ యొక్క శరీరం అంటే అక్కడ యొక్క
అది ఉపవాసం అండి. సాయంకాల కాలంలో అది ఉపవాసమా? పగలంతా మనం తినేస్తున్నాం కదా. అయితే ఉపవాసం అంటే ఏంటి? ఏమీ తినకుండా చేసేదే ఉపవాసం. నువ్వు నిర్ణయించుకున్న సమయం వరకు, లేక దేవుడు నీకు ఇచ్చిన సమయం వరకు, అది కదా ఉపవాసం.
కొనడానికి మరి పరిస్థితి అంతా కూడా శిశువుతో కూడా ఎవ్వరు కూడా
ఏం చేస్తున్నారండి మీ ఉపవాసంలో? ఎలాగ మీరు ప్రతిఫలం పొందుకోగలరు? ఒకసారి ఆలోచించాలి ఓ క్రైస్తవుడా. ఎందుకంటే నీకు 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 మనందరికి ఇచ్చిన ఆయుష్కాలం తగ్గిపోతుంది, తక్కువైపోతుంది.
గమనించలేదు ఎందుకు గమనించలేదు
ఇప్పటికీ కూడా నిజ నిజాన్ని తెలుసుకోకుండా మూర్ఖుల వల్లే మనం ఉపవాసం చెల్లిస్తే, నువ్వు ఉపవాసం అయితే చెల్లిస్తున్నావు కానీ ఆ ఉపవాసం వల్ల నీకు ప్రయోజనం లేదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
ఈ యొక్క చదవాల్సిన సందర్భంలో ముప్పై వారు ప్రయాణం చేస్తుండగా
అది ప్రభు చెప్పిన మాటే. అందుకే ఇక్కడ ప్రశ్న వేస్తున్నాడు, అయ్యా నీ పర్వతం దగ్గర రాగలిగిన వాడు ఎవడో ఒకవేళ వస్తే ఆ పైకి ఎక్కి నీ నీతో మాట్లాడగలిగే శక్తి గల శక్తి ఎవరికి ఉంటుందంటే ఇక్కడ సమాధానం చెప్తున్నాడు.
వారు వెంబడించేవారు వారు చాలా
హృదయంలో ఏ పాపం లేనివాడు, కపటం లేనివాడు, అబద్ధాలు ఆడిన ఆడలేనివాడు, చేతులతో పాపం చేయలేని వాడు మాత్రమే, ముఖ్యంగా నీ నీ ప నీ నీ నుంచి మంచి ఈవులు పొందుకున్నవాడు మాత్రమే నీ సన్నిధికి రాగలడు.
మైన మాటల వల్ల
ఈరోజు ఆ యొక్క ఆ ప్రభు సన్నిధికి వెళ్ళమంటే చాలా సులువైపోయిందండి.
స్థానాల దగ్గర క్రమం అనేది దేవునికి రావాలి పాల్పొందడానికి
అయితే ప్రభు ఏమంటున్నాడంటే, అసలు నిన్ను నా దగ్గరికి రమ్మని పిలిచిన వాడు ఎవడంటాడు?
కూడా
యెషయా గ్రంథం ఒకటో అధ్యాయం పన్నెండో వచనంలో,
ఇక్కడ ఈ కూడికలో మనం చేర్చబడ్డాం. కాబట్టి
యెషయా గ్రంథం ఒకటో అధ్యాయము పన్నెండో వచనంలో ఆయన క్లియర్గా మాట్లాడిన మాట ఏంటంటే, నీవు కనిపించవలనని నా సన్నిధికి వస్తున్నావే కానీ,
ఈ జ్ఞాపకార్థం కూడికలో ప్రార్థన చేస్తున్నాం. కూడికల్లో మనము ఈ నలభై దినాల ధ్యానాల్లో
ఏంటి నీవు కనిపించవలనని వస్తున్నావే కానీ నా ఆవరణములోకి రమ్మన్న వాడెవడు అంటున్నాడు.
ఒక బాధ్యత కాబట్టి ఈ
ఆవరణము అంటే వాకిలి.
క్రమం అనేది మన క్రైస్తవ జీవితాన్ని కాదు, మానవ జీవితం.
ఇంత ప్రశ్నించిన పరమతండ్రికి సమాధానం ఉందా మన దగ్గర?
ఒక తల్లి జీవితాన్ని కానీ, పిల్లల ఒక యజమాని జీవితానికి కానీ
ఆలయం లోపలికి విడిచిపెట్టేయండి, అసలు వాకిట్లోకి రమ్మన్నవాడు ఎవడు అంటున్నాడు.
జీవితము.
నువ్వు కనిపించాలని వస్తున్నావు అంతే, కానీ నా నాకు నా యొక్క సన్నిధిలో కనిపించాలని వస్తున్నావు కానీ నిన్ను ఆవరణములోకి రమ్మన్నవాడు ఎవరు?
అందుకే దేవుడు అంటున్నాడు, క్రమము నా యొద్దకు
ఆవరణము అనగా వాకిలే.
అంటారు.
వాకిలు ఉంటాయి కదండి, మన ఇంటికి ఉంటాయి.
నా దగ్గర నుండి
ఏ ఏ గుడికన్నా వాకిలు అనేది అంటే బయట స్థలం అని అర్థం.
క్రమం
ఇంకా క్లియర్గా చెప్పుకోవాలంటే వాకిలు అంటే ఏంటి?
కాబట్టి దేవుడు ఈ దినాల్లో చాలా భయంకరంగా బైబిల్
బయట స్థలం అంటే అది ఇంటి ముందు కావచ్చు, గుడి ముందు కావచ్చు, మసీదు మసీదు ముందు కావచ్చు, లేదంటే చర్చి ముందు కావచ్చు.
మరి కాబట్టి మాట జాగ్రత్త క్రమాన్ని చూసి
బయట ఉన్న స్థలం వాకిలుగా పిలువబడుతుంది. అక్కడికి నిన్ను ఎవరు రమ్మన్నారయ్యా అంటున్నాడు ప్రభువే.
దేవుడు ఒక మనుషుడైపోయి
ఎందుకు? నీవు పాపం చేసిన వాడు గనక, నీ నోటి నీ నోటి నుండి అబద్ధాలు ఉన్నాయి కనుక, నీ హృదయంలో దుష్ట ఆలోచనలు ఉన్నాయి కనుక, నీవు వచ్చి నాకు చెల్లించిన ఏ నైవేద్యాన్ని కూడా నేను అంగీకరించను అంటున్నాడు.
కానీ ఆ ఇది ఒక భయంకరమైన వ్యాధి అంట.
దేవుని స్తోత్రం. ఈరోజు ఉపవాసం చెల్లిస్తావు క్రైస్తవుడా, క్రైస్తవురాలా, ఎలాంటి ఉపవాసం ప్రభు అంగీకరిస్తాడంటే ముఖ్యంగా నీ హృదయ ఆలోచనలు చంపుకొని, నీ చేతి చెడ్డ పనులను చంపుకొని, నీ కంటితో చూస్తా చెడు పనులను చంపుకొని, ప్రభు యందు భయము భక్తి కలిగి తన నోటితో నీవు నిర్దోషివి అనిపించుకున్నవాడు మాత్రమే ఆయన వాక్యం దగ్గరికి వెళ్ళగలడు.
చాలా కాలము ఒక కోరల వైద్యులు దీనివల్ల లేవకుండానే పడిపోయి చచ్చిపోయిందంట. అంటే మనం ఏం చేస్తామంటే చాలా కాలము వైద్యం దేవుడు మనల్ని చేయడానికి ఆయన చేత ఎలాంటి నడుస్తున్నప్పుడు అక్కడ
ఉపవాసం అనే ఆ దినాన్ని పా సాటించగలడు, పాటించగలడు.
మాంసం ఇవ్వండి, మాంసం ఇవ్వండి ఆ యొక్క
ఈ సత్యాన్ని తెలుసుకొని ఉపవాసం చెల్లించవలసిందిగా ప్రభునామంలో మిమ్మల్ని కోరుకుంటున్నాను.
ప్రజలను తండ్రి. కాబట్టి
ఓ క్రైస్తవులారా, మీరు చెల్లిస్తున్న ప్రతి ఉపవాసం ప్రభు దగ్గరికి వెళ్ళాలి.
ఉంది సైన్యములోని
ఆయన నీకు ప్రతిఫలం ఇవ్వాలి.
ఇది గబగబా పట్టుకోవాలి.
అందుకే కదా తన తండ్రి తన కుమారుని, తన అద్వితీయ కుమారుణ్ణి, తన ముద్దు బిడ్డైన క్రీస్తుని భూమి మీదకి శరీరధారిగా పంపించి ప్రపంచం కోసం, నీ కోసం నా కోసం ఒకటి కోసమే కాదు, ప్రపంచం కోసం తన యవ్వన కాలాన్ని ఖర్చు పెట్టించుకొని తండ్రి మాటకు లోబడి మన కోసం ప్రాణత్యాగం చేసిన క్రీస్తును మనం జ్ఞాపకం చేసుకొని మనం ఖచ్చితమైన ఉపవాసం చెల్లిద్దాం.
భక్తులు గబగబా వాటిని కాల్చి వాటిని రకరకాలుగా శోధించారు. మోషే ఒక ప్రవక్త అక్కడ ఉన్నారు కాబట్టి ఆ ఆ నలభై ఏళ్ళైనా
ప్రభుకి ఇష్టమైన జీవితాన్ని మనం ఆయనకు సమర్పించుకుందాం.
నలభై ఏళ్ళు
ఆయన ఇచ్చే ప్రతి ఆశీర్వాదములు మన మనము మన కుటుంబ వాసులే కాకుండా మన ప్రాంత వాసులందరూ కూడా పొందుకునేలాగును మనం ఉపవాసం చెల్లిద్దాం. ఇది నిక్కమైన ఉపవాసము, ఖచ్చితమైన ఉపవాసం అని తెలియజేస్తున్నాం.
చాలా ప్రవక్తలు ఉన్నారు. వాళ్ళు
దేవుడు మిమ్మల్ని దీవించును కాక. ప్రియ సహోదరులారా, మరొక మాట మనం చూసుకున్నట్లయితే, నీవు ఉపవాసం చెల్లించేటప్పుడు ముందుగా నీలో నీలో ఉన్న చెడు తలంపులను చంపుకొని ప్రభు దగ్గరికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా నీకు ప్రతిఫలం ఇస్తాడు.
ఉన్నారు తెలుసా? నన్ను దేవుడు ఇశ్రాయేలు మరి కొన్నిసార్లు
మోషేకు అదే బహుమానం ఇచ్చాడు. మోషే అదే బహుమానం పొందుకున్నాడు. మరి మనం పొందుకుందామా?
మధ్యలో ప్రవక్త తండ్రి యొక్క ఉగ్రత మన మీద
మనందరం పొందుకుందామా? లేక నామకార్థమైన ఉపవాస దినాన్ని మనం పాటిద్దామా? ఆలోచించుకోవాల్సిన ప్రభు నామాన్ని మిమ్మల్ని కోరుకుంటున్నాను. సర్వాధికారి తండ్రి, వందనం నాయన. ఈ సమయంలో నీ వాక్యం ద్వారా మా అందరితో మాట్లాడినందుకు స్తోత్రం.
యెహోవా యొక్క ప్రవక్త
ఇగో తండ్రి నాన్న, నిన్న నేడు నిరంతరం మాతో ఉన్నవాడు అనువాడు నీవే కనుక ఇగో నాన్న, ఈ మాటలు అర్థం చేసుకొని తండ్రి యేసయ్య, నిజమైన ఉపవాసం చెల్లించటకు సహాయం చేస్తామని తండ్రి నా ప్రభా, ఇంతవరకు మమ్మల్ని బ్రతికించినందుకు నీకు స్తోత్రం చెల్లిస్తూ వాక్యం ఉన్న బిడ్డలందరికీ నాన్న ఆలోచన కలిగించమని, ఆవేశాన్ని తగ్గించమని, అహంకారాన్ని తగ్గించమని, మూర్ఖత్వాన్ని తగ్గించమని, విశ్వాసం పెంచుకొని తండ్రి నీ సన్నిధిలో నిలవగలిగిన తండ్రి దమ్ము సంపాదించుకునే భాగ్యం కలుగు చేస్తామని క్రీస్తు నామంలో ఈ ప్రార్థన అడుగుతున్నాను పరమ తండ్రి.
గుడారాలు గల అంత రోడ్డు యెహోవా కాబట్టి
ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరికి వందనములు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Praise lord.
సంవత్సరాల కాలములో ప్రభువు తన శిష్యులకు అదే చెప్పాడు. మనుష్య కుమారుడు.